హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఒక అమ్మాయికి జీ స్పాట్కి తగిలింది అనేది ఎలా తెలుస్తుంది అబ్బాయిలకి అనే దాని గురించి తెలుసుకున్నాం. నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అండ్ నా ఐడి raji1122 @CM4 అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే మీరైతే మాట్లాడచ్చు. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే మీరు కనుక మంచి మంచి సాటిస్ఫై అయ్యే విధంగా స్టోరీస్ వినాలనుకుంటే కనుక మన ఛానల్లో జాయిన్ ఆప్షన్ అయితే ఉంది. సబ్స్క్రిప్షన్ తీసుకోండి, అంటే జాయిన్ అవ్వండి. అక్కడ సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు నాకు కాల్ మీ ఫర్లో కాల్ చేసి చెప్తే నేను కనుక మిమ్మల్ని టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ చేస్తాను. అందులో మంత్లీ 10 వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేంటంటే మీరు అనుకోవచ్చు యూట్యూబ్లోనే ఉంటాయి కదా అలాంటి వీడియోస్, ఇంకా ఎందుకు అలా అని. యూట్యూబ్లో ఎవ్వరు కూడా వీడియోస్ అనేవి అలాంటివి చేయరండి, ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్కి వ్యతిరేకంగా ఏది చేయకూడదు అనమాట. అందుకోసమే ఇన్స్టాగ్రామ్ అయితే ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో చాలామంది అక్కడ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే జాయిన్ అవ్వండి, ఇందులో ఫోర్స్ అయితే ఏం లేదనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక అమ్మాయికి జీ స్పాట్కి ఎలా తగిలింది అంటే తగిలిందా లేదా అబ్బాయికి ఎలా తెలుస్తుంది అంటే కనుక, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంటర్ కోర్స్ చేస్తూ ఉన్నప్పుడు, అంటే అది ఏ యాంగిల్ అయినా సరే, సో ఇంటర్ కోర్స్ చేస్తూ ఉన్నప్పుడు కరెక్ట్గా జీ స్పాట్కి తగిలేటప్పటికి అమ్మాయి బాడీలో చేంజెస్ అనేవి వచ్చేస్తాయి అనమాట. అంటే చేంజెస్ అంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ, అంటే వాళ్ళు కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్స్ని బయటపరుస్తూ ఉంటారనమాట. వాటిని మీరే అండర్స్టాండ్ చేసుకోవాలంటే ఇప్పుడు జీ స్పాట్కి తగిలింది అన్నట్టుగా ఆ తర్వాత ఇంటర్ కోర్స్ అనేవి స్పీడ్గా చేయడం కావచ్చు, లేదంటే ఇంకా వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా చేయడం కానీ ఇలాంటివి అయితే చేయాలన్నమాట. అలా అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే జీ స్పాట్కి తగిలిన వెంటనే ఏంటంటే 1 మినిట్లోనే వాళ్ళకి స్పెమ్ అనేది రిలీజ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి కూడా మీరు అంటే జీ స్పాట్కి తగిలింది అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే ఎప్పుడు మీరు రెగ్యులర్గా దాన్ని ప్రేమతో ఆస్వాదించినప్పుడు చాలామంది ఏమనుకుంటూ ఉంటారు, ప్రేమ అంటే ఇంటర్ కోర్స్ అంటే సెక్స్ అనుకుంటూ ఉంటారు. ప్రేమ అంటే సెక్స్ కాదండి. ప్రేమ అంటే వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా సరే దాన్ని క్షమించడం అనేది చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే అంటే స్ట్రాంగ్గా ఉండాలన్నా మీ రిలేషను ఎక్కువ రోజులు ఇబ్బంది లేకుండా విడిపోకుండా ఉండాలంటే మెయిన్ పునాది అనేది ఈ సెక్సువల్గా స్ట్రాంగ్గా ఉంటే ఎక్కువ సార్లు కలవడం వల్ల అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది, బాండింగ్ పెరుగుతుంది. కాబట్టి అలా అమ్మాయికి జీ స్పాట్కి తగిలిందా లేదా అనేది ఖచ్చితంగా అబ్బాయి అబ్జర్వ్ అయితే చేయాలన్నమాట. అలా అబ్జర్వ్ చేసే టైంలో ఏంటంటే కనుక వాళ్ళు ఇంకా మిమ్మల్ని గట్టిగా హక్ చేసుకోవడం కానీ, ఇంకా గట్టిగా కిస్ చేయడం కానీ, మీరు ఏ పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్లో ఇంకా వాళ్ళే ఇంటర్ కోర్స్ ట్రై చేయడానికి ట్రై చేయడం కానీ, ఇలాంటివంతా కూడా సిగ్నల్స్ అంటే tips లాగా మీకు కనిపిస్తూ ఉంటాయి. సిగ్నల్స్ అనేవి మీకు బయట వస్తూ ఉంటాయి అన్నమాట. అమ్మాయి అలాంటివన్నీ కూడా బయట బయటపరిచినప్పుడు ఏమవుతుందంటే కనుక మీరు అప్పుడు అర్థం చేసుకోవాలంటే తనకు జీ స్పాట్కి తగిలింది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలన్నమాట. సో ఇలా అయితే మీరు తెలుసుకోవచ్చు. అండ్ అలాగే ఇదే కాకుండా ఏంటంటే చెప్పాను కదా, వాళ్ళకి తొందరగా స్పెర్మ్ అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే మీకు చేంజ్ అయిపోతుంది. నార్మల్గా మీరు చేస్తూ ఉన్నప్పుడు అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ కన్నా కూడా జీ స్పాట్కి తగిలినప్పుడు వచ్చే ఎక్స్ప్రెషన్స్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. అదేదో నా కోసం నాకు నేను ఫుల్గా డ్రింక్ చేశానా, నాకు మూడ్ వచ్చిందా, సాటిస్ఫై అయ్యానా, చేసేసానా, అయిపోయానా అన్నట్టు కాకుండా దాన్ని ప్రేమగా ఆస్వాదిస్తూ ఇంటర్ కోర్స్ చేసే వాళ్ళకి ఇది ఖచ్చితంగా అర్థమవుతుందన్నమాట. ఇది కొట్టామా, కట్టామా, తెచ్చామా అని చేస్తే కనుక ఈ జీ స్పాట్కి తగిలిందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోలేరనమాట. సో నెమ్మదిగా నిదానంగా కనుక అమ్మాయిని తృప్తిపరుస్తూ చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకైతే అర్థమైపోతూ ఉంటుంది. Thank you for watching this video. Take care. Bye.